యా అందరికీ నమస్కారం అండి. నేను మీ వి సురేష్. ఈరోజు మనము వీడియోలో వర్ణమాల గురించి నేర్చుకోబోతున్నాం. వర్ణమాలని ఎన్ని భాగాలుగా విభజించవచ్చు, అవి ఏవి ఒకసారి చూద్దాం. వర్ణమాలని మనము ముఖ్యంగా మూడు భాగాలుగా విభజిస్తాం. అందులో మొదటిది అచ్చులు, రెండవది ఉభయాక్షరాలు, మూడవది హల్లులు. మరి అచ్చులు అని వేటిని అంటారు అంటే ఆ అనే అక్షరం నుండి ఔ అనే అక్షరం వరకు ఉన్నటువంటి వాటిని మనము అచ్చులు అని పిలుస్తాం. అలాగే హల్లులు, కా అనే అక్షరం నుండి బండిరా అనే అక్షరం వరకు ఉన్నటువంటి వాటిని మనము హల్లులు అని పిలవడం జరుగుతుంది. ఇక మూడవది ఉభయాక్షరాలు. వీటిని మనము సున్నా, అరసున్నా, విసర్గ అని పలుకుతాం. అయితే ఇక్కడ సున్నా, అరసున్నా అని పలకకూడదు. సున్నానేమో పూర్ణ బిందువు అని పలకాలి, అరసున్నా అనేనేమో అర్ధ బిందువు అని పలకాలి. ఎస్, ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది. ఉభయాక్షరాలు అంటే పూర్ణ బిందువు, అర్ధ బిందువు, విసర్గ. ఇప్పుడు ఈ మూడు అచ్చులతోని హల్లులతో కలుస్తాయి కనుక వీటిని మనం ఏమన్నాము అంటే ఉభయక్షరాలు అంటారు. ఉభయులు అంటే ఇరువురు అని అర్థం. ఎవరా ఇరువురు? ఒకరేమో అచ్చులు, రెండవమో హల్లులు. వీరిద్దరితో ఈ ఉభయక్షరం అనేది కలిసిపోతుంది, అంటే మమేకమైపోతుంది. చూడండి, ఉదాహరణకు ఆ అనే అచ్చు దగ్గర ఈ సున్నాని మనం చేర్చినప్పుడు అచ్చుగా ఉన్నటువంటి ఆ అనే అక్షరం అంగా మారింది. అలాగే ఈ దగ్గర అంటే ఈ పక్కన సున్నాని మనం చేర్చినప్పుడు అది ఇమ్ అవుతుంది. ఊ అనే అచ్చు దగ్గర సున్నాని మనం చేర్చి పలికితే ఉమ్ అవుతుంది. అలా ఆ నుండి ఔ వరకు గల అక్షరాలన్నింటి దగ్గర మనము సున్నా చేర్చుకుంటూ వెళ్తే దాని యొక్క విధానం మనకు అర్థమైపోతుంది, ఎలా పలుకుతుంది, ఎలా మారుతుంది అనేది. అలాగే ఈ ఉభయాక్షరాలు హల్లులతో జత కూడినప్పుడు వాటి రూపం ఎలా ఉంటుంది ఒకసారి చూద్దాం. కా అనేటువంటి హల్లు దగ్గర మనం సున్నా చేర్చాం, అప్పుడు ఏమవుతుంది, ఎలా పలుకుతాం మనము? కమ్ అని పలుకుతాం. గా అనేటువంటి హల్లు దగ్గర చేర్చినప్పుడు అది గమ్ అని పలుకుతాం. చ అనే హల్లు దగ్గర సున్నా చేర్చినప్పుడు చం అని పలకడం జరుగుతుంది. ఇలా కా నుండి బండి రా వరకు ఏ హల్లు దగ్గరైతే మనం ఈ సున్నాని విసర్గాన్ని చేర్చుకుంటూ పోతామో వాటిని పలికే విధానంలో అప్పుడు మనకు తేడా అర్థమైపోతూ ఉంటుంది. అందుకే వీటిని ఉభయాక్షరాలు అంటారు. అవి రెండిటితో కలిసిపోతాయి, అచ్చులతో కలుస్తాయి, హల్లులతో కలుస్తాయి. నేను కలవను, నేను ఉండను అని అనే నియమం ఏమీ ఉండదు. ఇవి ఇరువురితో కలిసి ఉంటాయి కనుకనే వీటిని ఉభయాక్షరాలు అంటారు. ఎస్, ఇప్పుడు మనము మరి వర్ణమాలలో అచ్చులు తెలుసుకున్నాం, హల్లులు ఏంటో తెలుసుకున్నాం, ఉభయాక్షరాలు ఏంటో తెలుసుకున్నాం. మరి వర్ణమాలలో పూర్తి అక్షరాలని మరియు వాటి యొక్క వర్గములను ఒక్కసారి ఇప్పుడు చూద్దాం మనం.